హాయ్ అండి, ఈరోజు తెలంగాణ స్పెషల్ అప్పాల తయారీ ఎలానో చూసుకుందాం. ముందుగా బియ్యం పిండి తీసుకోవాలి కావాల్సినంత. దాంట్లోకి కావాల్సినంత కారం, ఉప్పు సరిపడా, అలాగే నువ్వులు, దీంట్లోకి సన్నగా తరుగుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా సోడా, సన్నగా తరుగుకున్న అల్లం, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని బాగా మెత్తగా కలుపుకోవాలి. మన పిండి అయితే రెడీ అయిపోయింది. బాగా మెత్తగా ఇలా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న రౌండ్లా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పీట తీసుకొని దీంట్లో ఒక ప్లాస్టిక్ కవర్ ఉంచుకోవాలి. దీనికి పైకి కిందికి ఇలా ఉండాలి, అప్పుడే ఇది అతుక్కోకుండా ఉంటుంది పీటకు. దీనికి ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఇలా మధ్యలో పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు కవర్ పైన వేసేసుకొని పీటతో ఇలా సన్నగా ఒత్తుకోవాలి. చూడండి, ఇప్పుడు మన అప్పడాలు రెడీ అయిపోయినాయి. చూడండి, ఇలా ఒత్తుకున్నవి అప్పాలు కాగిన ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. చూడండి, మన అప్పాలు అయితే బాగా కాలిపోయినాయి. చూడండి, మన అప్పాలు అయితే ఎంత బాగా రెడీ అయిపోయినాయో, చాలా బాగా వచ్చినాయండి. దీంట్లో ఇంకా శనగపప్పు నానబెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు తినరని వేయలేదు. సోడా కూడా మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం మా పిల్లలు మెత్తగా తింటారు కాబట్టి సోడా వేసిన. సోడా వేయకుంటే కరకర ఆడుతూ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మా అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. దీంతో పాటు ఇంకా మేము పూరీలు కూడా చేసుకున్నాము. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి చూడండి పూరీలు కూడా బాగా మెత్తగా వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.